ఈ నెల 30 ముక్కోటి ఏకాదశి. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు గుర్తు పెట్టుకొని ఈ ఒక్క ఆకును తిన్నారంటే చాలండి, మీకు సర్వ దరిద్రాలు పోయి, అంతేకాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఆ అనారోగ్య సమస్యలు కూడా తగ్గి, ఒంట్లోని దోషాలు ఇంట్లోని దోషాలు పూర్తిగా పోయి కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారతాడు. వద్దన్నా కూడా ధనం దూసుకొని వస్తుంది. మనకి సంవత్సరంలో వచ్చే ఏకాదశుల కంటే కూడా ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ధనుర్మాసంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని చెప్పి పిలుస్తాము. ఈ యొక్క ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి చాలా ప్రాముఖ్యమైనదిగా, చాలా శక్తివంతమైనదిగా, సాక్షాత్తు వైకుంఠ తలుపులు తెరుచుకునే రోజు ఆ యొక్క శ్రీమన్నారాయణుడు భక్తులను ఆశీర్వదిస్తారు. ఎవరైతే ఈరోజు ఉత్తర తలుపుల ద్వారా ఆ యొక్క నారాయణు యొక్క దర్శనం చేసుకుంటారో వారికి మోక్షం లభిస్తుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయన్నమాట. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు కూడా ఆ నారాయణ్ణి దర్శించుకుంటారు అని చెప్పి, ఉత్తర ద్వారాన్ని దర్శించుకున్న వారి ప్రతి ఒక్కరి జీవితం ధన్యమవుతుంది అని చెప్పి, వారికి ఆయుష్ అనేది రెట్టింపు అవుతుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయన్నమాట. అయితే ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా ఆ లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం లక్ష్మీ దేవ్యాయ నమః అని కానీ, ఓం వాసుదేవాయ నమః అని కానీ, లేదంటే కనుక ఓం నారాయణాయ అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కానీ కామెంట్ చేయండి. అయితే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే కనుక, మీరు చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలెగవాలి. నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈరోజు మీరు స్నానం చేసే నీటిలో కూడా కాస్తంత పసుపును వేసుకొని స్నానం చేయాలి. ముఖ్యంగా ఈరోజు ఇల్లు కూడా ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా వెళ్ళిపోతుంది. ఈరోజు తులసమ్మను విశేషంగా పూజించుకోవాలి. సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవులు తులసమ్మలో కొలువై ఉంటారు కాబట్టి తులసమ్మకు చెంబుడు నీళ్లు పోసి చక్కగా పూజించుకొని నైవేద్యాన్ని సమర్పించుకొని తులసమ్మ ముందు పెట్టే దీపం ఈరోజు కోటి ఏకాదశుల రోజు పెట్టి, అంటే మనకి ప్రతి ఏకాదశికి కూడా తులసమ్మ ముందు పెట్టిన దీపంతో ఎంత పుణ్యమైతే వస్తుందో ఈ ఒక్క రోజు పెట్టే దీపంతో అంత పుణ్యమైతే వస్తుందన్నమాట. ఈరోజు గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకి పూజ చేసుకోవడం, గోమాతకి ఎక్కడైనా కానీ కనిపిస్తే నమస్కరించుకోవడం చేయడం వల్ల కూడా మీకు గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఆ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభించి మీ జన్మకు ఒక సార్థకత అనేది ఏర్పడుతుంది. కాబట్టి గోమాత కనిపిస్తే పచ్చిగడ్డి కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ, లేదంటే కనుక నానపెట్టిన పెసలు బెల్లం కానీ, లేదంటే బీరకాయను బెల్లంతో కలిపి తినిపించడం కానీ చేయండి. ముఖ్యంగా ఈరోజు గోమాతను తాకడం వల్ల మీకున్నటువంటి రాహుకుజ దోషాలు, సర్పదోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయన్నమాట. అంతేకాకుండా గోమాత యొక్క స్పర్శ అనేది మీకు తగలడం వల్ల మీకు ఒంట్లో ఉన్న దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఒంట్లో ఉన్న దోషాలు అంటే కనుక నెగిటివ్ ఎనర్జీ, ముఖ్యంగా కనుల దిష్టి, నరదిష్టి. ఈ రోజుల్లో అయిన వారే మనం బాగుపడుతూ ఉంటే మనం ఏదో బాగుపడిపోతున్నాము, ఎంతో మనకి లాభాలు వస్తున్నాయి, ఎంతో సుఖపడిపోతున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మనం పడే బాధ ఏంటో అది మనకి తెలుస్తుంది. కాబట్టి అటువంటి నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా గోమాత యొక్క స్పర్శ ద్వారా తొలగిపోతుంది. గోమాత యొక్క కంటి చూపు మన మీద పడింది అంటే కనుక నిజంగా మనకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరనమాట. ఎందుకు అంటే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు గోమాతను తాకటం, పూజ చేయటం, ఆహారం తినిపించడం వల్ల యజ్ఞాలు యాగాలు చేసిన రాని ఫలితం అనేది గోమాతకు మనం ఈరోజు దానా పెట్టడం వల్ల వస్తుందన్నమాట. కాబట్టి గోపాలుడు అంటే శ్రీకృష్ణుడు అంతటి వాడే గోపాలుడిగా ఎందుకు పిలువబడ్డారు అంటే గోవుకు అంత ప్రత్యేకత ఉంటుంది. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంట్లో ఆడవారు కోడిగుడ్డు కానీ, నాన్ వెజ్ కానీ, ఉల్లి వెల్లుల్లిని కానీ వాడకూడదండి. ఎందుకు అంటే కనుక అసలు ముక్కోటి ఏకాదశి రోజు చాలామంది కూడా ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసం ఉండటం వల్ల శరీరం అంతా కూడా తనకి తాను శుభ్రపరచుకొని ఒంట్లో ఇమ్యూనిటీ శక్తి అనేది పెంచుకుంటుంది. అలా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఉపవాసం అనేది ఉండలేని పక్షంలో కనీసం వెజిటేబుల్స్ అంటే కూరగాయలు, సాదా పండ్లు అనేవి తీసుకోండి తప్ప చికెన్లు, మటన్లు ఇటువంటివి అయితే ఫిష్లు, రొయ్యలు, ప్రాన్స్లు ఇటువంటివి ఏవి కూడా నాన్ వెజ్కి సంబంధించినవి ఇంటికి తెచ్చుకోకూడదు. అంతేకాకుండా వాటిని తినకూడదు. ఈరోజు చక్కగా మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత ఆ యొక్క లక్ష్మీనారాయణుల ముందు, విష్ణుమూర్తి ముందు, విష్ణుమూర్తి అవతారంలో ఉండే ఏ ఏ చిత్రపటాలు ఉన్నాయో ఆయా చిత్రపటాల యందు చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేయండి. ఈరోజు మీరు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా తులసమ్మ అంటే తులసి ఆకుని తుంచి ఆ యొక్క విష్ణుమూర్తికి ఇష్టం అని చెప్పి అక్కడ పెట్టకండి. ఎందుకు అంటే కనుక పెట్టొచ్చు, కానీ ముక్కోటి ఏకాదశి రోజు తులసి ఆకుని తుంచకూడదు. దానికి ముందు రోజు తుంచవచ్చు, కానీ ముక్కోటి ఏకాదశి రోజు తులసమ్మని గిల్లటం కానీ, ఆకుని తుంచడం కానీ, లేదంటే కనుక ఆ యొక్క కాండాలు వస్తూ ఉంటాయి కదా, వాటిని గిల్లటం కానీ ఈరోజు చేయకూడదనమాట. ఒకరోజు ముందుగానే మీరు తుంచుకొని వాటిని ఫ్రిడ్జ్లో భద్రపరుచుకొని ఈరోజు మీరు పూజలో అయితే ఉపయోగించుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ప్రత్యేకంగా స్త్రీలు కూడా కొన్ని నియమాలను పాటించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా స్త్రీలు గుర్తు పెట్టుకొని ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు దగ్గరలో ఉండే విష్ణాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారంగా నారాయణను దర్శించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈరోజు తిరుపతిలో కూడా ఉత్తర ద్వారాలు తెరుస్తారనమాట. కాబట్టి ఈరోజు తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకున్నా మంచిదే. కుదరని పక్షంలో మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళడం, లేదంటే కనుక ఇంట్లోనే పూజ చేసుకున్నా కూడా ఉత్తమం. అంతేకాని శ్రమపడి మీరు ప్రయాణాలు చేసి రద్దీలో ఇరుకులాటలో కొట్టుకులాడుతూ అలా అయితే మాత్రం దయచేసి వెళ్ళకండి. ఈరోజు చేతికి గోరుంటాకు పెట్టుకోవడం వల్ల ఆడవారికి ఐశ్వర్యం, ముత్తైదువుతనం, ఆరోగ్యం అనేది అంటే వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు ఖచ్చితంగా గోరుంటాకు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళు ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేటప్పుడు కూడా పసుపు రంగు చీర లేదంటే ఎరుపు రంగు చీర కట్టుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. పసుపు, ఎరుపు మనకి మంగళకరమైన రంగులు. అంతేకాకుండా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఆడవాళ్ళు కూడా నలుపు రంగు చీర అనేది కట్టుకోకూడదండి. ఎందుకు అంటే కనుక నలుపు అనేది చెడుకు సంకేతం. అంతేకాకుండా నలుపు శని భగవానుడికి ఇష్టమైన రంగు. కాబట్టి ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు ముఖ్యంగా ఇటువంటి పర్వదినాలలో, పండుగ దినాలలో, ఏదైనా కానీ పెళ్లి పేరంటాలలో నలుపు అనేది నిషిద్ధం అని చెప్పి మన యొక్క పండితులు కూడా చెప్తున్నారు, మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి నలుపు రంగు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా ధరించకండి. పసుపు కానీ ఎరుపు కానీ ధరించండి. ఇక అంతే పద్ధతిగా అలంకరణ విషయంలో కూడా ఆడవారు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు చక్కగా అంటే నిండుగా బొట్టు పెట్టుకొని, తలలో పూలు పెట్టుకొని, మెడలో మంగళసూత్రం వేసుకొని, నల్ల పూసలు వేసుకొని, చేతులకి కూడా ఎరుపు రంగు గాజులు వేసుకొని, కాళ్లకు పట్టీలు పెట్టుకొని, కాళ్ళకి కొంతమంది మెట్టెలు లేకుండా ఉంటారు. అలా కాకుండా కాళ్లకు మెట్టెలు పెట్టుకొని మంచిగా చక్కగా అందంగా తలలో పూలు పెట్టుకొని రెడీ అయ్యి లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఈరోజు మీరు పూజ చేసుకుంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవియే మీ ఇంట ప్రత్యక్షమై మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు అలంకరణ మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా మర్చిపోకండి. ఇక ఈరోజు తీసుకురాకుండా ఇంటికి అంటే ముఖ్యంగా తెచ్చుకోకూడనటువంటి వస్తువులు కూడా కొన్ని ఉన్నాయండి. వాటిట్లో ముఖ్యమైనది ఏంటి అంటే కనుక నూనె అన్నమాట. ఈ యొక్క నూనె అనేది ఈ యొక్క ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఎవరింటి దగ్గర నుంచి మనం అప్పుగా తీసుకోకూడదు, కొనుక్కొచ్చుకోకూడదు. ఈరోజు నూనె అనేది తలకి కూడా పెట్టకూడదు. చాలామంది ముక్కోటి ఏకాదశి రోజు తలస్నానం చేయాలి అన్న ఉద్దేశంతో షాంపూతోటి తలస్నానం చేస్తారు. కొంతమంది తలస్నానానికి ముందు ఆయిల్ మసాజ్ చేసుకొని తలంతా కూడా నిండుగా ఆయిల్ పెట్టుకొని ఒక 1 అవర్, ఒక గంట సేపు ఉంచుకొని తలస్నానం చేస్తారు. ఈరోజు అలా అస్సలు చేయకూడదండి. ఎందుకు అంటే కనుక ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా తలకి నూనె పెట్టకూడదు. షాంపూతోటి కానీ కుంకుడుగాయలతోటి కానీ తల రుద్దకూడదు. ఏకాదశి ముందు రోజు మీరు తలస్నానం చేయండి. ఏకాదశి రోజు ఒట్టిగా ఉన్న నీళ్లు తల మీద పోసుకోండి, సరిపోతుందన్నమాట. గుర్తుంచుకోండి. ఈరోజు మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కానుకతో పాటు ఒక యాలుకని కూడా హుండీలో వేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి అప్పుల బాధలు, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈరోజు ఇంటికి తీసుకొచ్చుకోకూడనటువంటి వస్తువులలో ధనియాలు ఒకటి. ధనియాలు అంటే మనకి లక్ష్మీదేవి స్వరూపమే, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ధనియాలు మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు అని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్తున్నారండి. ఏకాదశి రోజు ధనియాలు కొనకూడదు. అంతేకాకుండా ఉక్కు పాత్రలు, ఇనుప వస్తువులు, చాలామంది కూడా చాకులు, ఇంకా కొడవలిలు, కత్తిపీటలు, ముఖ్యంగా ఇంకా ఏవో ఇనుప సామాగ్రి, సుత్తి, ఇట్లా ఉక్కు వస్తువులు ఇటువంటివి అవసరం నిమిత్తం కొనుక్కుంటూ ఉంటారు. అటువంటి వారు ఎట్టి పరిస్థితులలో కూడా ఏకాదశి రోజు కొనుక్కోకూడదు. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజు చీపురు కూడా ఇంటికి కొని తెచ్చుకోకూడదండి. చీపురు లక్ష్మీదేవి స్వరూపం అయినప్పటికీ కూడాను ఏకాదశి రోజు కొనకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు చేదు వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. కాకరకాయ, మెంతులు, మెంతికూర ఏవైతే చేదుగా ఉంటాయో వాటిని కూడా ఇంటికైతే తీసుకొచ్చుకోకూడదు. అసలు ముక్కోటి ఏకాదశి రోజు మనం ఉత్తర ద్వారంగా నారాయణ్ని దర్శించుకోవడం వల్ల ఎందుకు మోక్షం లభిస్తుంది అని చాలామందికి కూడా తెలియదు. అది తెలియాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని వినండి. మనకి పూర్వం విష్ణుమూర్తి తన యొక్క నాభి నుంచి బ్రహ్మదేవుణ్ణి పుట్టించి ఈ యొక్క సృష్టిని సృష్టించమని చెప్పి బ్రహ్మదేవుడికి ఆదేశం ఇస్తారనమాట విష్ణుమూర్తి. అలా ఆదేశం ఇచ్చినప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి చెప్పినట్లుగానే సృష్టిని నియమిస్తూ ఒక్కొక్కరి పుట్టుకను చేస్తూ ఆ యొక్క బ్రహ్మదేవుడు నేనే గొప్పవాడిని, నాకంటే గొప్పవాళ్ళు ఇంకా ఎవ్వరూ లేరు, నేనే సృష్టిని సృష్టిస్తున్నాను, అంతా నా చేతుల్లోనే ఉంది అని చెప్పి గర్వం అనేది వచ్చేస్తుంది బ్రహ్మదేవుడికి. అలా గర్వం వచ్చి విష్ణుమూర్తిని కూడా లెక్క చేయకుండా ఉండటం, విష్ణుమూర్తి ఎదురుగా కూడా గరాన పోవడం చేస్తారనమాట. అప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి రెండు చెవుల నుంచి కూడా ఇద్దరు రాక్షసులు పుట్టుకొస్తారు. ఆ ఇద్దరు రాక్షసుల పేర్లు మధుకైటభులు అన్నమాట. ఈ యొక్క మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి చాలా ఇబ్బంది పెడతారు, చాలా రకాలుగా నష్టపరుస్తారు, తను చేస్తున్న సృష్టికి అంతరాయాన్ని కలిగిస్తారు, తను చేస్తున్న ప్రతి పనికి కూడా ఆటంకాన్ని కలిగిస్తారు. ఈ యొక్క రాక్షసుల బెరడ తట్టుకోలేక ఆ యొక్క బ్రహ్మదేవుడు అసలు ఈ రాక్షసులిద్దరూ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు, నేను అసలు వీరిని సృష్టించనే లేదే, వీళ్ళిద్దరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి వారితో కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేస్తారు. అలా కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేసినా కూడా వారితో గెలవడం బ్రహ్మదేవుని వల్ల కాలేదు. ఇక చేసేదేమీ లేక బ్రహ్మదేవుడు మళ్ళీ విష్ణుమూర్తి పాదాల మీద పడి వీరి బెడద నాకు ఉండకుండా చేయండి స్వామి అని చెప్పి మొర పెట్టుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తారనమాట బ్రహ్మదేవుడికి, ఇప్పటికైనా నీకు కళ్ళు తెరుచుకున్నావా? నేను నిన్ను సృష్టిని సృష్టించమని చెప్తే నన్నే లెక్క చేయకుండా పొగరు చూపించావు, దానికి ప్రతిఫలంగానే ఇలా అనుభవిస్తున్నావు. వీళ్ళిద్దరూ కూడా నా రెండు చెవుల నుంచి పుట్టిన రాక్షసులు. సరే, ఇప్పుడు నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఇక నుంచి నీకు ఈ బెడద ఉండదు అని చెప్పి ఆ యొక్క బ్రహ్మదేవుడికి ఆ రాక్షసుల నుంచి విముక్తిని లభిస్తారు. ఆ రాక్షసులిద్దరినీ కూడా బ్రహ్మదేవుడు మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి అడిగినప్పుడు ఆ యొక్క మధుకైటభులు, మీరు నాకు వరం ఇవ్వటమేంటి, మీరే నన్ను అడగండి, నేనే మీకు వరం ఇస్తాను అని చెప్పి ఆ రాక్షసులు చెప్తారనమాట. అయితే దానికి విష్ణుమూర్తికి కోపం వచ్చి మీరిద్దరూ నా చేతుల్లో చనిపోవాలి అని చెప్పి చెప్తారనమాట. మేమిద్దరం మీ చేతుల్లో చనిపోవాలి అంటే మన ఇద్దరి మధ్య ఒక పెద్ద యుద్ధం జరగాలి. దీనికోసం ఎటువంటి సామాగ్రి లేకుండా చేతులతో మనం యుద్ధం చేసుకోవాలి. అప్పుడు మేము ఓడిపోతే మేము చనిపోతాము అని చెప్పి మధుకైటభులు చెప్తారనమాట. దానికి విష్ణుమూర్తి సరేనని చెప్పి ఒప్పుకొని చేతులతో యుద్ధం చాలాసేపు జరుగుతుంది. అలా విష్ణుమూర్తి యొక్క స్పర్శ తగిలినప్పుడు ఆ మధుకైటభులు అనే రాక్షసులకు చాలా ఆనందం కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క స్పర్శనే ఇంత ఆనందాన్ని ఇస్తే ఆ విష్ణుమూర్తి ఉండే వైకుంఠం ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో అని చెప్పి అనుకొని ఆ యొక్క యుద్ధాన్ని ఆపేసి మాకు మీతో పాటు వైకుంఠంలో ఉండే అవకాశాన్ని కల్పించండి అని చెప్పి ఆ రాక్షసులిద్దరూ కూడా విష్ణుమూర్తిని కోరుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచించి, వీళ్ళిద్దరూ రాక్షసులు కదా, వీళ్ళిద్దరూ వైకుంఠంలో ఉంటే మిగతా దేవతలకి కూడా అంతరాయం కలగవచ్చు, కాబట్టి వీరు వైకుంఠంలో ఎలా ఉంటారు అని చెప్పి అనుకొని ఆలోచించి ఉత్తర ద్వారాన్నైతే వైకుంఠానికి తెరుస్తారనమాట. అప్పుడు ఆ యొక్క మధుకైటభులిద్దరూ కూడా ఉత్తర ద్వారం నుంచి వైకుంఠంలోకి వచ్చి వారు విష్ణుమూర్తిలో ఏకమైపోతారు. ఇలా ఏకమైపోతూ ఆ యొక్క మధుకైటభులు అనే రాక్షసులు మరొక వరాన్ని విష్ణుమూర్తిని కోరుకుంటారు. అది ఏంటి అంటే కనుక, మాలాగానే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజే ఇదంతా జరుగుతుంది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఉత్తరముఖ ద్వారంగా మిమ్మల్ని దర్శించుకుంటారో వారికి కూడా మోక్షం అనేది దొరుకుతుంది అని చెప్పి ఆ యొక్క విష్ణుమూర్తి వరం ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటారనమాట. అప్పుడు విష్ణుమూర్తి దానికి సరే అని చెప్పి అంటారు. ఆ విధంగా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరముఖ ద్వారంగా దర్శనం అనేది చేసుకున్న వారికి మోక్షం అనేది లభిస్తుంది అని చెప్పి ఆ యొక్క కథ, ఆ యొక్క అర్థం అన్నమాట. అయితే ఈరోజు ఏ ఆకుని తినాలి అన్న విషయానికి వస్తే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉసిరి చెట్టుకు చాలా ప్రాముఖ్యత అనేది ఇస్తారనమాట. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఎంత ప్రాముఖ్యతను ఇస్తారో, అంతేకాకుండా ఉసిరి చెట్టుకు ఎంత పద్ధతిగా ఎంత భక్తితోటి పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు కూడా ఉసిరి చెట్టుకు అంతే విధంగా భక్తితోటి మంచిగా నీరు పోసి పూజించుకొని పూలు వేసి దీపం వెలిగించుకోవాలి. అయితే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఈ యొక్క ఉసిరి చెట్టు నుంచి ఉసిరి ఆకును తీసుకొని తినాలన్నమాట. ఈ యొక్క ఉసిరి ఆకుని ముక్కోటి ఏకాదశి రోజు తుంచకూడదు కాబట్టి ముక్కోటి ఏకాదశి ముందు రోజు ఉసిరి చెట్టు నుంచి కొంత ఆకును తుంచుకొని పక్కన పెట్టుకొని తరువాత రోజు మీరు పూజ చేసుకునేటప్పుడు విష్ణుమూర్తి రూపంలో ఉండే ఏ దేవుని చిత్రపటం పాదాల దగ్గరైనా కానీ ఈ యొక్క ఉసిరి ఆకును పెట్టి ఈ యొక్క ఉసిరి ఆకును చక్కగా పూజలో పెట్టిన తరువాత పూజా కార్యక్రమం అంతా పూర్తయిన తరువాత ఉసిరి ఆకుని కొంచెం బెల్లంతో కలిపి తినాలన్నమాట. ఈ విధంగా ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉసిరి ఆకును బెల్లంతో కలిపి తింటారో వారికి ఉన్నటువంటి సర్వ రోగాలు కూడా నివారణ అయిపోతాయి. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం అనేది లభించి వారికి పాపాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వారు చేసే పనిలో చక్కగా ఐశ్వర్యం, ఆనందం అనేది కలిసి వస్తుంది. ఇంట్లో నెగిటివ్ శక్తి కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. భార్యాభర్తల మధ్య బంధం అనేది బలపడుతుంది. కాబట్టి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉసిరి ఆకుకి ఎటు చిన్న చిన్న ఆకులే ఉంటాయి. పిల్లలు తినడానికి కొంచెం చేదుగా ఉంటుంది అని ఇష్టపడరు. వారికి కొంచెం బెల్లంతో కానీ లేదంటే కొంచెం పంచదార కలిపి కానీ తినిపించండి. ఒక 4-5 ఆకులు తింటే సరిపోతుందన్నమాట. పూజ అనంతరం మీరు ప్రసాదంగా దాన్ని స్వీకరించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ శరీరం శుద్ధి అవుతుంది, ఆత్మ శుద్ధి అవుతుంది, పంచేంద్రియాలు కూడా శుద్ధి అవుతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేసుకోండి. మీకు ఈ పని చేయడం వల్ల అదృష్టంతో పాటు ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చిన వెంటనే కింద కామెంట్ సెక్షన్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా విష్ణుమూర్తి ఆశీర్వాదాలు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.